హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజైతే కొబ్బరి గురించి తెలుసుకుందాము. కొబ్బరి చాలా మంచిది మన ఆరోగ్యానికి. అందుకని మనం రోజుకు ఒక రెండు అంగుళాల ముక్క తినాలి, ఒక లేకపోతే ఒక కొబ్బరి చెక్క తినాలి, ఇవన్నీ అంటున్నారు కదా. అలా కాకుండా మనకి కొబ్బరి కొంతమందికి పడదు, దగ్గు నొస వస్తుంది, ఆ పిప్పు ఉంటుంది కదా. అలా కాకుండా మనం కొబ్బరి పాలు తీసుకొని స్టోర్ చేసుకుంటే ఒకటి రెండు రోజులు బాగానే పనిచేస్తుంది. కూరలకి ఇప్పుడు లైట్గా వేడి చేసుకొని తోడు పెట్టుకోవచ్చు, మనం పాలు కాఫీ కూడా పెట్టుకోవచ్చు. దాంతో ఎక్కువ మరగకూడదు, పొయ్యి మీద పెట్టి కొంచెం గోరువెచ్చగా చేసుకోవాలి. దానికి కావాల్సింది ఏంటంటే కొంచెం ఉప్పేటగా ఉన్న కొబ్బరి తీసుకోవాలి. చూసారా, మరి లేత కాదు మళ్ళీ ముదురు కాదు, ఇలా ఉండాలి కొబ్బరి చెక్కలు. ఇది కాయలు కూడా ఇట్లా ఉండాలన్నమాట, మరీ ముదరకూడదు, కాయ ఇట్లా ఉండాలి. దీన్ని నేను కొట్టి ఇగో రెండు చెక్కలు అయితే ముక్కలు తీసుకున్నాను. దీన్ని మిక్సీలో వేసుకుందాం. దీంతో పాటు రెండు యాలకులు కూడా నేను వేసుకున్నాను కమ్మదనం కోసం. పిల్లలు కానీ మనకైనా ఆ యాలకులు రోజు ఒక కాయ రెండు కాయలు తింటే మంచిది కదా. అందులో మనకు అవకాశం కుదిరినప్పుడు కొబ్బరి పాలు యాలకులు వేస్తే ఇంకా చాలా మంచిది. మిక్సీ పట్టుకొద్దాం. ఇగో మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. మెత్తగా మిక్సీ పట్టుకొని ఫస్ట్ వచ్చిన పాలు అయితే చిక్కగా ఉంటాయి. సెకండ్ టైం వేసి సెకండ్ టైం కూడా వేసుకోవచ్చు, కాకపోతే అవి నీళ్ళలాగా ఉంటాయి, అవి ఇందులో కలుపుకోకూడదు. చూసారా, ఇదిగో కొబ్బరి పాలు అయితే ఇలా మిక్సీ అయిపోయింది. ఇందులో వేసుకుందాం. పల్చటి బట్ట వేసుకొని వడపోసుకుందాం. జల్లిడి అయితే అయితే మళ్ళీ ఎక్కువ పిప్పి అది దిగిపోద్ది, బట్ట అయితే దిగదు. చూసారుగా, ఇలాగ అయిపోయింది. ఇప్పుడు దీన్ని గట్టిగా పిండేసుకుందాం. పాలన్నీ కిందకు వచ్చేస్తాయి. కావాలంటే కొంచెం పై పైన వాటర్ వేసుకోవచ్చు. మాకు కొబ్బరికాయలు అయితే బాగా దొరుకుతాయి. ఎటువంటి కాయలైనా మనకు నచ్చిన కాయలు మనం తెచ్చుకోవచ్చు అన్నమాట. కోనసీమ కొబ్బరి బాగుంటుంది. దీన్ని మనం గ్లాసులోకి చిక్కగా ఎంత బాగున్నాయో చూసారా. కొబ్బరి పాలు తల్లి పాల కన్నా కూడా శ్రేష్టం అంట, తల్లి పాలతో సమానం అంట కొబ్బరి పాలు. ఇది రోజు పిల్లలకి ఒక కప్పుడు ఇచ్చినా కూడా చాలా బలము, అది రక్తపుష్టి కూడా ఉంటుంది. అది చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు బాగా తాగుతారు. ఇందులో బెల్లము, షుగరు, తేనె ఏమి అవసరం లేదు. కొబ్బరి చాలా స్వీట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి బాగా నచ్చుతుంది, బాగా తాగుతారు. పెద్దవాళ్ళు కూడా ఒక్కొక్కప్పుడు మనం రోజు డైలీ తీసుకోవచ్చు. అన్ని కూరల్లో వేసుకోవచ్చు, ఆకుకూరల్లో కానీ కాయగూరల్లో కానీ కొంచెం కొబ్బరి పాలు వేసుకుంటే చాలా బాగుంటుంది ఆ కూర, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరికి పెట్టినా ఎలా వండారని కూడా ఉంటుంది, అడుగుతారన్నమాట. అది ఏం వేసామో ఎవరికి తెలియదు, అంత టేస్ట్ వస్తుంది, గ్రేవీ వస్తుంది కర్రీ. ఇది అందరూ చేసుకోండి, ఆరోగ్యంగా ఉందాము. ఇలాంటివన్నీ తెలుసుకొని మనం మన చేతిలో ఉంటే మనకు రోజు గుడికి వెళ్ళామంటే కొబ్బరి చెక్క వస్తుంది, అట్లా మిక్సీలో వేసుకోవడం, చట్నీ చేసుకోవడం కాకుండా పాలు తీసుకుందాం. ఓకే అండి, మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, bye.